ఫ ద జాయ్ ఆఫ్ ద లార్డ్ ఈజ్ యువ స్ట్రెంత్ యహోమ ఎందుకు ఆనందించటు వలన మీరు బలముందుదరు నెహమియా ఎయిట్ వర్స్ నెహమియా ఎనిమిది పది సెలవిస్తున్నది గాడ్ ఈస్ అ గాడ్ ఫుల్ ఆఫ్ జాయ్ దేవుడు సమస్తానందము కలిగినవాడు ఈవెన్ ద హోలీ స్ప్రెట్ అస్ అ గివర ఆఫ్ జాయ్ మరి శుద్ధాత్మ దేవుడు కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి దేవుడు బ్రోమన్స్ ఫోర్టీన్ సెవెంటీన్ రోమెలు రాసిన పత్రిక పద్నాలుగు పది ఏడు సెలవిస్తున్న హిందెమ్ ఆఫ్ గాడ్ Has the joy of the Holy Spirit. Jesus says, rivers of living water will flow from those who come to Jesus. Rivers of the delights of joy it shall flow out of those. రిసీవ్ జీసస్ సేవ్. కొంపైన యేసుని ఎవరైతే రక్షకుడు అంగీకరిస్తనో అట్టి వారికీ కార్యక్రమం జరుగుతున్నది. ది ఆల్మైటి గాడ్ డెराइవ్స్ హిస్ స్ట్రెంత్ త్రూ ద జాయ్ దట్ ఫ్లోస్ అవుట్ ఆఫ్ సర్వశక్తి కలిగిన దేవుడు తనలోని యొక్క సంతోషాన్ని మనకు అందిస్తూ ఆయన సంతోషబతురు అవుతాడు. నెహెమ్యా 8 10. నెహెమ్యా 8 10 ప్రకారం ఈవెన్ టుడే గాడ్ వాంట్స్ యు టు హావ్ అ లైఫ్ ఆఫ్ జాయ్. ఈ రోజు కూడా దేవుడు సంతోష జీవితానికి ఇవాలని కోరుతాడు. ఇన్ హిస్ ప్రెసెన్స్

God rejoices over you, saying, You are my beloved daughter. I am well pleased with you. You are my beloved son. I am pleased with you. And as you hear this, joy fills your heart the joy of the Lord over you. దేవుని యొక్క ఆనందం చేత నువ్వు నింపబడుతున్నప్పుడు ఆయన నీ మీద సంతోషిస్తున్నాడు ఇట్ ఫిల్స్ యువర్ హార్ట్ అది నీ హృదయాన్ని నింపుతున్నది మే యు బి ఫిల్డ్ విత్ ద జాయ్ ఆఫ్ ద లార్డ్ మీరు దేవుని యొక్క సంతోషం చేత నింపబడుతున్నారు అండ్ ద లార్డ్ గివ్స్ యు ఎవ్రీ బ్లెస్సింగ్ సో దట్ యు విల్ హావ్ ద జాయ్ ఆఫ్ ద లార్డ్ దేవుడు నీకు సమస్త ఆశీర్వదం ద్వారా మీరు సమస్త ఆనందంతో నింపబడుచున్నారు ఫ్రమ్ తిరుపతి పాల్ జాన్సన్ షేర్ దిస్ టెస్టిమెంట్ తిరుపతి నుంచి పాల్ జాన్సన్ తన యొక్క ఈ విధంగా పంచుకున్నాడు ఇన్ టూ థౌజండ్ సిక్స్ హీ కంప్లీటెడ్ హిస్ గ్రాడ్యుయేషన్ రెండు వేల ఆరో సంవత్సరంలో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాడు జాబ్ అన్ అడ్మినిస్ట్రేటర్ ఇన్ స్కూల్ ఒక స్కూల్ అడ్మినిస్ట్రేటర్ గా ఉద్యోగాన్ని పొందుకున్నాడు అండ్ then he got married ఆ తర్వాత వివాహం చేసుకున్నాడు and god blessed him with చిల్డ్రన్ దేవుడు ఇద్దరు iddaru bidalni divinchadu it was then he attended that Jesus Calls prophetic Conference. After that, AC Pilchian Prophecy and Conference will be And as I was praying for those who had come to be filled with the Holy Spirit, God filled Paul Johnson also with the Holy Spirit. In the Parishidhatmatu, Nimbo Badi Pradhan Cheshthu Vanga, Yeshuhoodil Gora Parishidhatmatya Tani Nimbo Baddar. God gave him new tongues, the tongues of the Holy Spirit. Oh, what joy filled his heart. Then he started ministering to others. Everything was so good. In 2020, he lost his job because of COVID. His heart was broken. It was a tough time for the family. He could not find a job. And he started doing some business. Failed miserably. It was at that time an ambassador of Jesus' calls guided him to join the business blessing plan of jesus christ so he went to the guntur prayer tower enrolled himself in the business blessing plan business blessing plan prayer warriors prayed for him and in 23 he started another business Oh, that began to prosper. Oh, God blessed it. And he started earning profits. God turned his sorrow into joy. The joy of the Lord. By the filling of the Holy Spirit is your strength. May God give you that grace. Open your heart. మీ హృదయాన్ని తెరవండి క్రై టు ద లార్డ్ టు ఫిల్ యు విత్ ద హోలీ స్పిరిట్ ద స్పిరిట్ ఆఫ్ జీసస్ యేసుక్రీస్తు ఆత్మ ద్వారా పరిశుద్ధ చేత నింపబడని మీరు కోరండి దెన్ హి విల్ టర్న్ ఆల్ యువర్ సారో ఇంటూ జాయ్ ఆ తర్వాత మీ యొక్క దుఃఖం కూడా సంతోషంగా మారుతుంది ఫాదర్ తండ్రి ఫిల్ ఎవ్రీ వన్ హూ ఇస్ ప్రేయింగ్ విత్ మీ విత్ ఐ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ కోసమే ప్రార్థన చేసే వారిని మీరు దీవించండి ఫిల్ దెమ్ నౌ వారిని పరిశుద్ధాత్మ చేత నింపండి ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ యేసు నామములో టు రిమూవ్ ద సారో ఇన్ దియర్ లైఫ్ ఫిల్ దెం విత్ ఐ హోలీ స్పిరిట్ వారి జీవితములో విచారాన్ని తొలగించండి ఆనందంతో నింపండి ట్రాన్స్‌ఫార్మ్ దెం వారిని రూపాంతరపరచండి పరచండి గ్రేట్ సక్సెస్ ఇన్ దియర్ ప్రొఫెషన్ అండ్ ఇన్ దియర్ వర్క్ వారి పనిలోనూ వృత్తిలోనూ వారిని ఉన్నతంగా దీవించండి ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో బ్లెస్ దిస్ డే

ఏసు పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకంలో మీ పేరు మీ యొక్క వ్యాపారం పేరు నమోదు చేసుకోనండి దినకరణ్ గారు వారి కుటుంబ సభ్యులు మరియు ప్రార్థన యోధులు మీ వ్యాపార వృద్ధి కొరకై ప్రార్థన చేస్తారు ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునడం ద్వారా లక్షలాది మంది కన్నీరును తిడవచ్చును మా యొక్క వెబ్సైట్ జీసస్ కాల్స్ డాట్ ఓఆర్జీని సంప్రదించడం ద్వారా ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునవచ్చును లేకపోతే మీకు సమీపంలో ఉన్న ఏసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురమును సంప్రదించడం ద్వారా ఈ యొక్క పథకములో మీ యొక్క సభ్యత్వమును నమోదు చేసుకునవచ్చును ఏసు పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకము